దాచేపల్లి నగర పంచాయతీలోని పారిశుద్ధ కార్మికుల్ని గత నెల రోజుల నుంచి పనిలోకి ఆపివేయడం జరిగింది. మరి ఏ కారణాల చేతనో కమిషనర్ గారు వాళ్ళని ఆపివేయడం జరిగింది. దాన్ని మేము రాష్ట్ర గిడ్డంగుల సంస్థ ముఠా వర్కర్స్ కార్మికుల యూనియన్గా మేము ఖండిస్తున్నాం. కార్మికుల్ని అన్యాయంగా పనిలో కావడం ఇది చాలా దారుణం. వాళ్ళని విధుల్లోకి తీసుకునేదాకా మా యూనియన్ తరఫున ఎలాంటి పోరాటాలకైనా మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళని ఇప్పటికైనా కమిషనర్ గారు వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని మా రాష్ట్ర గిడ్డంగుల సంస్థ ముఠా కార్మికుల యూనియన్గా మేము కోరుకుంటున్నాం. కాబట్టి కమిషనర్ గారు వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలి. వాళ్ళని తీసుకోకపోతే మేము వాళ్లకు మద్దతుగా ఎలాంటి పోరాటాలకైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
నడికూడ పరిధిలో గిడ్డంగుల సంస్థ యూనియన్ సెక్రటరీగా నేను చేస్తున్నాను. ఇప్పుడు నగర పంచాయతీ కార్మికులను దేనివల్ల ఆపారో మాకైతే తెలియదు. వాళ్ళని వెంటనే కార్మికుల్ని పనిలోకి తీసుకోవాలి, పనిలో పెట్టుకోవాలని కూడా మేము మా యూనియన్ తరఫున నేను సెక్రటరీగా మాట్లాడుతున్నాను. పెట్టుకునే పక్షంలో మేము దేనికైనా ఉద్యమానికి తిరుగుదామని ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళని పనిలో పెట్టుకొని వాళ్ళని పని కల్పించాలి, పని చేయించాలి. నగర పంచాయతీ కమిషనర్ గారికి మా యూనియన్ తరఫున గిడ్డంగుల సంస్థ, గిడ్డంగులు వర్కర్స్ యూనియన్ మీ అందరం కూడా వాళ్ళ కార్మికుల్ని దేనివల్ల తీసేశారో మాకు తెలియని పక్షంలో మేము వాళ్ళకి ఉద్యమం మేము తెలియపరుస్తున్నాం. వాళ్ళ కార్మికులను మటుకు పనిలో పెట్టుకోవాలి. పెట్టుకుని పక్షంలో మేము మటుకు దేనికైనా సిద్ధంగా పోరాడతామని యూనియన్ తరఫున నేను సెక్రటరీని తెలుపుతున్నాను.